నమస్తే, welcome to manamtv. Ayyappa అభయహస్త రూపంలో స్వామివారిని దర్శనం చేసుకుంటే మన కష్టాలు తొలగిపోతాయని ఎంతో ఆనందం, bhakti పొంగుతుంది, ఆనందం ఉప్పొంగి వస్తుంది. అందుకే ప్రతి సంవత్సరం నిత్యం కూడా కేరళలో ఉన్నటువంటి అయ్యప్ప దేవాలయాన్ని నిత్యం వేల మంది దర్శనం చేసుకుంటే సంవత్సరంలో కోట్లాది మంది స్వామివారి భక్తులు నియమ నిష్టలతో దీక్షలు చేపడతారు. కొంతమంది సాధారణ భక్తులు కూడా స్వామివారి దర్శనానికి ఒక సెంటిమెంట్గా క్రమం తప్పకుండా వెళ్తూ ఉంటారు. అంత గొప్ప bhakti పారవశ్యం పొందేటటువంటి ఆహ్లాద ఆధ్యాత్మిక ప్రదేశం అనేటప్పటికీ మనందరికీ గుర్తొచ్చేది కేరళ అయ్యప్ప దేవాలయం. ఇక్కడ మీరు చూస్తున్నారు, సో మన visakhapatnam నికి సంబంధించి ప్రభుత్వ ఐటీఐ స్టూడెంట్ వినయ్ రూపొందించినటువంటి ఈ కేరళ అయ్యప్ప స్వామివారి ఆలయ నమూనా ఎంతో అద్భుతంగా కనిపిస్తోంది. నిజానికి లాంగ్ నుంచి మనం ఎవరైనా చూస్తే ఆ ayyappa swami వారి ఆ కేరళలో ఉన్నటువంటి టెంపుల్ స్ట్రక్చర్ ఎట్లా ఉంటుందో యాజ్ it is అంతే కేర్ తీసుకొని వినయ్ ఈ ఆలయ నమూనాని అయితే రూపొందించడం జరిగింది. సో ఆ స్టూడెంట్తో ఒకసారి మాట్లాడదాం. సో పూర్తిగా తను మనసు నిండా అయ్యప్ప పైన ఉన్నటువంటి భక్తిని నింపుకొని దీన్ని తను రూపొందించినట్టుగా కూడా మనకి కనిపిస్తూ ఉంది. ఇందులో ప్రతి చోట ఎంతో అంటే ఆధ్యాత్మిక భావం కనిపిస్తూ ఉంది ఈ స్ట్రక్చర్ని చూసినప్పుడు, ఈ నిర్మాణాన్ని చూసినప్పుడు. వినయ్ నమస్తే.
మేడం.
ఎస్, ఎందుకు అనిపించింది ayyappa swami ఆలయాన్ని ఎందుకు ఆవిష్కరించాలి అనే ఆలోచన వచ్చింది?
ఇది నేను ఒక సిచ్యువేషన్ బట్టి ప్రాజెక్ట్ చేశాను మేడం. ఆ సిచ్యువేషన్ చాలామంది sabarimala వెళ్ళే వాళ్ళు ఉంటారు, కానీ వెళ్ళలేని వాళ్ళు కూడా ఉంటారు. దాంట్లో నేను ఒక్కడిని, అందుకని చెప్పేసి ప్రాజెక్ట్ చేశాను. అలాగే కూడా మాది అనకాపల్లి జిల్లా దేవరపల్లి మండలంలో sabarimala టెంపుల్ లేదు, అంటే ayyappa swami temple లేదు.
ఓకే.
కట్టుకుంటే ఇలా కట్టుకుందామని చెప్పేసి బాగుంటుందని చెప్పేసి ఈ ప్రాజెక్ట్ తయారు చేశాను మేడం నేను.
అంటే మీ ఊర్లో ఇలాంటి ఆలయ నిర్మాణం జరిగితే ఇలా ఉండాలి అని ఒక ఆలోచన.
అవును మేడం.
సో మీరు చెప్పారు కోట్లాది మంది భక్తులు ఎప్పుడు కేరళ వెళ్తూ ఉంటారు అయ్యప్ప వారి దర్శనం కోసం. బట్ మీరు వెళ్లకుండానే ఈ ఆలోచన ఇంత అద్భుతంగా ఎలా చేయగలిగారు?
నేను ప్రే ఈ ప్రాజెక్ట్ చేసేటప్పుడు నేను ఒక మైండ్ మ్యాపింగ్ చేసుకున్నాను మేడం. ఈ ప్రాజెక్టు ఎలా చేయాలంటే ఒక అందరికీ గుర్తుండిపోయేలా చేయాలి. మా ఫాదర్ కార్పెంటర్ మేడం. ఆ వుడ్తో తయారు చేస్తే ఇంకా అందరికీ గుర్తింపు వస్తుందని చెప్పేసి ఈ ప్రాజెక్ట్ తయారు చేశాను మేడం నేను.
సో చాలా నీట్గా ఉంది. ఏదైతే యాజ్ it is me thought ఉందో, ఇన్నోవేటివ్ థాట్, అది అలా మీరు డిజైన్ చేయటం అంటే జనరల్గా మనం ఊహించుకుంటాం ఒక ప్రాజెక్ట్ ఏదైనా డిజైన్ చేసేటప్పుడు ఈ స్ట్రక్చర్ ఇట్లా ఉండాలి అని మనం ఇమాజినేషన్లో పెట్టుకుని అది యాజ్ it is రావాలంటే చాలా కష్టమవుతుంది. కానీ మీరు సక్సెస్ అయ్యారు. సో ఇది చూసిన తర్వాత మీ ఐటీఐలో స్టాఫ్ కానీ లేకపోతే సార్, ప్రిన్సిపల్ సారు వీరంతా కూడా ఏమన్నారు అసలు?
Thank you madam. మా ప్రిన్సిపల్ సార్, మా వైస్ ప్రిన్సిపల్ సార్, మా టీఓ సార్ చాలా నాకు సపోర్ట్ చేశారు మేడం ఈ ప్రాజెక్ట్ చేసినందుకు. నాకు మేడమ్స్ కూడా బాగా సపోర్ట్ చేశారు ఈ ప్రాజెక్ట్ చేసినందుకు.
ఓకే.
మా ఫ్యామిలీ మా ఫ్యామిలీ మెంబర్స్, మా ఫ్రెండ్స్ కూడా నాకు సపోర్ట్ చేశారు ఈ ప్రాజెక్ట్ చేసినందుకు. నాకు ప్రతి ఒక్కరు సపోర్ట్ ఉండబట్టి నేను ఈ ప్రాజెక్ట్ని చేయగలను మేడం.
అంటే మనం ఏదైనా ఒక సంకల్పంతో ఒకటి చేపట్టినప్పుడు ఖచ్చితంగా దానిపైనే మన మైండ్ సెట్ ఉంటుంది.
అవును మేడం,
ఆ టైంలో అయ్యప్ప నేను ఎప్పుడు నీ ఆలయానికి రాలేదు, ఎప్పుడు నేను కేరళకు రాలేకపోయాను, కాబట్టి ఇది నేను అనుకుంటున్నాను, ఈ ప్రాజెక్ట్ నాకు సక్సెస్ చేయాలి అనుకున్నారా?
అనుకున్నాను మేడం. ఈ ప్రాజెక్ట్ చేసినప్పుడు నేను చాలా నిష్టగా చేశాను ఈ ప్రాజెక్ట్. నాన్ వెజ్ మానేసి వాష్రూమ్స్ అది ఎయిర్ బాత్ చేసుకొని ప్రాజెక్ట్ చేయడం, వాష్రూమ్స్కి వెళ్ళినప్పుడు లెగ్స్ అయ్యి వాష్ చేసుకొని ఈ ప్రాజెక్ట్ చేశాను మేడం.
ఓ తల స్నానం చేసి నిష్టగా
ఈ ప్రాజెక్ట్ చేసినప్పుడు ఇది నా ఫోర్త్ ప్రాజెక్ట్ మేడం. నా ఫస్ట్ ప్రాజెక్ట్ వచ్చేసరికి స్టే హోమ్ సేవ్ లైఫ్ అని చెప్పేసి కరోనా మీద ఒక ప్రాజెక్ట్ తయారు చేశాను మేడం.
ఓ గ్రేట్.
ఆ ప్రాజెక్ట్ వచ్చేసరికి ఏంటంటే అప్పుడు మనకి జీవీఎంసీ వాళ్ళు, polices and doctors and Sonu Sood గారు కూడా మనకి హెల్ప్ చేశారు.
ఓ
అప్పట్లో మనకి ఏంటంటే మనం చనిపో ఎవరైనా చనిపోయినప్పుడు కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ రాకపోయినా జీవీఎంసీ వాళ్ళు వచ్చి మనకి హెల్ప్ చేసేవారు మేడం. పోలీసెస్ మనకి సెక్యూరిటీస్గా హెల్ప్ చేసేవారు. మన డాక్టర్స్ వచ్చేసరికి మనకి వ్యాక్సిన్ రూపంలో హెల్ప్ చేసేవారు. మనకి సోను సార్ సోను సూద్ సార్ వచ్చేసరికి మనకి ఫుడ్ సప్లై, మనకి ఏదైనా క్లాత్ సప్లై చేసే చేయడానికి ఉపయోగించేవారు. నా సెకండ్ ప్రాజెక్ట్ వచ్చేసరికి అంతరించిపోతున్న పంచవృత్తులు.
ఓకే.
అంటే మా మా డా మా డాడీ కార్పెంటర్ మేడం.
ఓకే, అందులో ఆ కళ కూడా ఉంది.
ఆ కళ కూడా ఉంది.
ఎస్,
ఆ పంచవృత్తులు ఏంటంటే ఆ కరోనా టైంలో మా డాడీకి వర్క్స్ లేవు. మా డాడీకి కాకుండా వేరే వాళ్ళకి కూడా వర్క్స్ లేవు. మా పంచవృత్తుల్లో కార్పెంటర్స్కి వర్క్స్ లేవు.
టోటల్గా కార్పెంటర్స్కి.
అప్పుడు ఏంటంటే అది డిప్యూటీ సీఎం వరకు తీసుకువెళ్ళాం మేడం ప్రాజెక్ట్ కూడా. నెక్స్ట్ ఇంకో ప్రాజెక్ట్ వచ్చేసరికి end violence to women concept అనేది ఒక ప్రాజెక్ట్ తయారు చేశాను మేడం. అదేంటంటే మహిళలపై హింసను తగ్గించండి అనే ప్రాజెక్ట్ ఒక తయారు చేశాను. అది అప్పుడు మేము ఒక లారీ ఒక లారీ మీద వెళ్తున్న వాళ్ళు బైక్ పై స్కూటీపై వెళ్తున్న అమ్మాయిని ట్రాప్ చేసి అత్యాచారం చేయడం, ఒక బాలికని అత్యాచారం చేసి రైల్వే ట్రాక్ కింద చనిపోయిన అతని గురించి, ఒక అమ్మాయిని నడి బీటెక్ చదువుతున్న నడి రోడ్డు పైన అమ్మాయిని నడి రోడ్డు పైన చంపేసింది ఒక ప్రాజెక్ట్ ఒకటి తయారు చేసాం.
ఓకే.
అండ్ వైలెన్స్ ఉమెన్, ఇది నా ఫోర్త్ ప్రాజెక్ట్ మేడం. ఈ ప్రాజెక్ట్ ఆ ప్రో త్రీ ప్రాజెక్ట్స్ ఒకటైతే ఈ ప్రాజెక్ట్ నాకు మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది, చాలా సాటిస్ఫై ఉంది మేడం ఈ ప్రాజెక్ట్ చేసినప్పుడు.
సాటిస్ఫాక్షన్ కూడా ఉందా? సో నాకు తెలిసి ఇప్పుడు ఇయర్లో కేరళ వెళ్ళాలి అనే ఆలోచన ఏమైనా పెట్టుకున్నారా?
వెళ్దాం అనుకున్నాను, వెళ్ళలేకపోయాను కాబట్టి సిచ్యువేషన్ బట్టి మేడం, అది ఫైనాన్షియల్ సిచ్యువేషన్ బట్టి అంతే.
ఎందుకు వెళ్ళలేకపోవడం ఏంటి? ఫైనాన్షియల్.
నేను వెళ్ళలేకపోయాను, ఇలాగైనా చూద్దాం sabarimala అని చెప్పేసి తయారు చేశా.
సో మీ ప్రాజెక్ట్లో కాదు, మీ కళ్ళల్లో కూడా ఆ భక్తి కనపడుతోంది.
Thank you madam.
ఎందుకంటే ఒకవైపు అంతరించిపోతున్న కొన్ని కళలు ఏవైతే ఉన్నాయో మనకి సాంప్రదాయంగా వస్తున్నవి, ఇప్పుడంతా మిషనరీ ఈ మేడింగ్ జరుగుతూ ఉండడం వల్ల మ్యాన్ పవర్కి కొంత వాల్యూ తగ్గుతూ ఉంది. మీ ట్రూ ఇది మీరు చెప్పింది.
అవును మేడం.
సో ఈ థీమ్ ఒకటి, నాన్న ఏదైతే చేసి మిమ్మల్ని పెంచి పోషిస్తున్న ఆ వృత్తిని కోల్పోతున్నారో దాన్ని ఎలివేట్ చేయడంతో పాటు ఇక్కడ టెంపుల్ మీరు ఇప్పటి వరకు చూడకపోయినా ఇంత అద్భుతంగా ఉంటుంది అని మీ చేతులతో దాన్ని రూపొందించడం. ఒకసారి ముందుకు వస్తారా? సో ఇక్కడ ఎంత స్పేస్ పెట్టారు, అలాగే ఎన్ని డేస్ అయింది, ఎంత టైం పట్టింది, ఎంత బడ్జెట్ అయింది?
నేను ఈ ప్రాజెక్ట్ తయారు చేయడానికి నాకు టెన్ డేస్ పట్టింది మేడం. ఈ ప్రాజెక్ట్ బడ్జెట్ వచ్చేసరికి నేను ఏదైనా లో బడ్జెట్లో తయారు చేస్తాను మేడం, లో బడ్జెట్ హై ప్రాఫిట్. ఈ ప్రాజెక్ట్ బడ్జెట్ వచ్చేసరికి ఫిఫ్టీన్ హండ్రెడ్ అయ్యింది మేడం.
ఓ
ఫిఫ్టీన్ హండ్రెడ్లో తయారు చేశాను ఈ ప్రాజెక్టు. టోటల్ వుడ్ అంతా నేను ఎక్కువ వుడ్ బడ్జెట్ కూడా ఎక్కువ పెట్టుకోలే, ఏదైనా ఏదైనా వేస్ట్ దాంట్లో రీసైకిల్ వుడ్ అంటే మొత్తం తయారు చేశాను మేడం ఈ వుడ్తో మాత్రం. ఈ ప్రాజెక్ట్ చేసినప్పుడు మొత్తం టోటల్ ప్రతి గంట గంట తయారు చేసిన గంట గంట కూడా అది చెక్కతోనే తయారు చేశాను మేడం. ఇప్పుడు ఏదంటే మా డాడీ వృత్తిని నేను మెరుగుపరచాలి, మా డాడీ మంచి వర్కర్ గుర్తించాలని చెప్పేసి ఈ ప్రాజెక్ట్ తయారు చేశాను.
చాలా స్మార్ట్ వర్క్ కనపడుతుంది, ఎందుకంటే ఈ ఫినిషింగ్ కానీ ఎవ్రీథింగ్ చాలా నీట్గా చాలా స్మార్ట్గా కూడా వచ్చింది మీ ప్రాజెక్ట్. సెకండ్ థింగ్ ఏంటంటే దేవరపల్లి మండలంలో మీ విలేజ్లో, అంటే మీ గ్రామంలో దేవరపల్లి విలేజ్లో ఇలాంటి ఆలయ నిర్మాణం కావాలి అని ఒక ప్రపోజల్ నడుస్తోందా మీ ఊర్లో, లేకపోతే మీకు ఏమైనా అనిపించిందా?
దేవరపల్లి విలేజ్. అవును మ్యామ్. అంటే ఏమైందంటే ఒకరోజు అంబలం పూజ జరిగింది మేడం. ఒక స్వామి డబ్బులు కలెక్ట్ చేస్తున్నారు. కలెక్ట్ చేసింది నేను డబ్బులు దేనికి అనుకున్నాను మేడం. అదేంటంటే లాస్ట్లో ఒక ఏమన్నారంటే అది మన దేవరపల్లిలో ఒక ayyappa swami temple కట్టుకోవడానికి ఉపయోగించుకుందాం అని చెప్పేసి అన్నారు.
ఆహా.
అప్పుడు నాకు ఈ థాట్ వచ్చింది మేడం.
మరి మీ ఊరు వాళ్ళకి చూపించారా?
ఇంకా చూశారు మేడం, ఇంకా బయటికి తీసుకువెళ్ళలే.
ఓకే, ఎస్, కాలేజ్ నుంచి కూడా సార్ ఉన్నారు కదా.
కాలేజ్ దేవరపల్లిలో మా విలేజ్ వాళ్ళు కూడా నాకు బాగా సపోర్ట్ చేస్తారు మేడం. మా సార్, మా ఎంపీ సార్ అది కూడా, భాస్కర్రావు సార్ కూడా.
ఓకే.
Yes.
అందరూ.
So I T I vice principal గారు కూడా మనతో పాటు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తమ్మా.
అంటే ఒకటి, పిల్లలు ఏదైనా సాధిస్తే తల్లిదండ్రులకి ఎంత సంతోషంగా ఉంటుందో, ఈరోజు మళ్ళీ మేము ఇలా ఇంటర్వ్యూ చేయడానికి కాలేజ్కి వచ్చాం మీ ఐటీఐకి.
ఓకే.
సో మీ స్టూడెంట్ ఇట్లాంటి ప్రాజెక్ట్స్ చేసినప్పుడు ఏమనిపిస్తూ ఉంటుంది? వాళ్ళకి మీరు ఇచ్చే సలహాలు కానీ ఎంకరేజ్మెంట్?
మేము కుర్రోళ్ళకి అందరికీ కూడా మన IT nineteen fifty సెవెన్లో స్థాపించబడిందమ్మా. ఈ ఐటీలో ఇరవై రెండు ట్రేడ్లు ఉన్నాయి. ఇరవై రెండు ట్రేడ్లలో మనకి near about twelve hundred peoples join అవుతారు.
ఓకే
మన స్టేట్లోనే ఇది నెంబర్ వన్ ఐటీఐ. అంటే ఇంకో IT నాంపల్లిలో ఉండేదమ్మా. ఉమ్మడి జిల్లాల్లో ఉండేటప్పుడు నాంపల్లిలో ఒక IT ఉండేది. ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో ఇది ఒకటే పెద్ద IT. మన ఐటీలో చదివినటువంటి స్టూడెంట్స్ చాలామంది చాలా ప్రాజెక్టులు తయారు చేశారు. ఎలక్ట్రానిక్స్ వాళ్ళు కొన్ని ప్రాజెక్టులు తయారు చేశారు, అలాగే ఎలక్ట్రికల్ తయారు చేశారు, అలాగే మిషనిస్ట్ వాళ్ళు తయారు చేశారు, ఫిట్టర్ వాళ్ళు తయారు చేశారు. కానీ అన్ని ప్రాజెక్టుల కంటే మన కార్పెంటరీలో మరి మన జులైలో జాయిన్ అయ్యాడమ్మా ఈ అబ్బాయి.
ఓకే వినయ్,
చాలా ఇన్నోసెంట్. అంతేకాకుండా పని అంటే ఏ ఎక్కడ ఏ వస్తువు దొరికినా వెంటనే దాంతో ఏదో ఒకటి తయారు చేద్దాం అనేటటువంటి దృక్పథం ఉండేటటువంటి స్టూడెంట్ ఈయన.
innovative ideas.
So we are very proud of.
సరే, ఎలా అనిపిస్తుంది టెంపుల్ని చూసిన తర్వాత?
చూసిన తర్వాత మాకు ఇంకా మేము ఇందాకే ఆటోనగర్ వెళ్ళాం. ఆటోనగర్ దేనికోసం వెళ్ళామంటే ఓజేటీ కోసం వెళ్ళాం. ఓజీ ఓజేటీ కోసం వెళ్ళేటప్పుడు అక్కడ పనిచేసే వాళ్ళందరూ కూడా హిందీ మాట్లాడేవాళ్ళు ఎక్కువ మంది, మన తెలుగు వాళ్ళు ఎవరూ లేరు. Because of మనకి తెలుగు వాళ్ళు, మన రాష్ట్ర వాళ్ళు, మన ఇండస్ట్రీలో వాళ్ళు ఎవరో పనిచేయట్లా. కానీ బయట రాష్ట్రం నుంచి వచ్చి అక్కడ పనిచేయడం అనేటటువంటిది జరుగుతుంది అనేటటువంటిది మనకు అక్కడ స్పష్టంగా అర్థమైంది. సో ఇలాంటి స్టూడెంట్స్ ఉంటే నేర్చుకునే దృక్పథం ఉండాలి. మెయిన్ ఏంటంటే మనం IT ఎందుకు జాయిన్ అయ్యాం, ఈ ఐటీలో ఏం నేర్చుకున్నాం, ఏం నేర్చుకున్న తర్వాత మనం దీన్ని ఎలాగా మనం సద్వినియోగం చేసుకోవాలి, రేపు పొద్దున్న ఉపాధికి ఎలాగ మనం ఉపయోగించుకోవాలి అనేటటువంటిది ప్రతి స్టూడెంట్లో కూడా రావాలి. ఇప్పుడు అందుకని మేము ఏం చేస్తామంటే ఈ ఓజేటీ కార్యక్రమంకి ప్రతి ఇండస్ట్రీస్కి వెళ్ళి అక్కడ ఏ ఏ ట్రేడ్లు కావాలి, ఏ ట్రేడ్ వాళ్ళకి అవసరమో ఆ ట్రేడ్ వాళ్ళని మనము కొంత త్రీ మంత్స్ ప్రొవైడ్ చేస్తాం.
స్టూడెంట్స్ని ప్రొవైడ్ చేయటం లెక్చర్స్. ఎస్,
త్రీ మంత్స్ వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ ఆ ఇండస్ట్రీలో ఏం జరుగుతుందనేటటువంటిది ఒక అవగాహన వీడికి వస్తుంది. సో ఓజేటీ తాలూకా ప్రధాన అంశం ఏంటంటే ఇండస్ట్రీకి ఇన్స్టిట్యూట్కి ఈ రెండింటికి మధ్య కొంత ఆ గ్యాప్ ఏదైతే ఉందో ఆ గ్యాప్ ఫిల్ చేయడం కోసం అనేసి ఓజేటీ మనకి గవర్నమెంట్ ప్రొవైడ్ చేసింది.
మీరు చెప్తున్నట్టు లోకల్ టాలెంట్ అనేది కాస్త ఆదరణకి నోచుకోలేని పరిస్థితుల్లో ఉంటుంది. బట్ ఇలాంటి ప్రభుత్వ ఐటీఐలో కూడా చాలా ఇన్నోవేటివ్ థాట్స్తో, ఇన్నోవేటివ్ ఐడియాస్తో వాళ్ళకు వాళ్ళు స్పెషల్ రికగ్నైజేషన్ కోసం పరితపించే స్టూడెంట్స్ కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళు చేసే ప్రాజెక్టులకి ఎంకరేజ్మెంట్ ఉంటే కనుక ఇంకా వాళ్ళు they can do more, ఎక్కువగా చేయగలుగుతారు. అలాంటి కెపాసిటీ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు అని నేరుగా వైస్ ప్రిన్సిపల్ గారే చెప్తున్నారు. ఇంకోవైపు వినయ్ని మనం హండ్రెడ్ పర్సెంట్ హార్ట్ఫుల్గా అప్రిషియేట్ చేయాల్సిందే. ఇప్పటి వరకు ఇక్కడ వాళ్ళ వాళ్ళ ట్రేడ్స్ని బట్టి చాలా ప్రాజెక్ట్ చేసిన స్టూడెంట్స్ ఉన్నప్పటికీ ఇక్కడ తను తీసుకున్న థీమ్ ఏంటంటే, ఏదైతే తన తండ్రి పోషకాహారంగా మారినటువంటి వృత్తి ఆధారంగా చేసుకున్న కార్పెంటర్ వృత్తి అంతరించిపోతున్నటువంటి కళల్లో, అంతరించిపోతున్న వృత్తుల్లో ఒకటిగా ఉంది కాబట్టి అది తనను చాలా బాధించింది, కలిచివేసింది. దానికోసమే ఆ వారసత్వాన్ని కొనసాగించడంతో పాటు తన తండ్రి చేస్తున్న పనిని గౌరవించాలని, ఇంకొక రకంగా కాలేజీలో తను చేపట్టినటువంటి ప్రాజెక్ట్కి ఈ రకమైనటువంటి ఎలివేషన్ తీసుకురావాలి. తన ఆలోచన ఆర్థికపరమైన సపోర్ట్ లేక కేరళ వెళ్ళలేకపోయాను ayyappa swami దర్శనానికి, కానీ ఈ రూపంలో నేను ఈ ప్రాజెక్ట్ చే చేసినప్పుడు జస్ట్ పదిహేను వందల రూపాయలు బడ్జెట్లో ఇంత అద్భుతంగా నేను చేసినప్పుడు కూడా నియమ నిష్టలతో తలస్నానం చేస్తూ, అలాగే ఒకవేళ వాష్రూమ్ నీడ్స్ అయినా ఆ రోజు దాన్ని ముట్టుకోకుండా నెక్స్ట్ డే దాన్ని కంటిన్యూ చేస్తూ ఈ ఆలయ నమూనా అయితే ఆవిష్కరించడం జరిగిందని చెప్తున్నాడు వినయ్. రియల్లీ మనం అందరం అప్రిషియేట్ చేయాల్సిందే. Wish you all the very best మా.
Thank you
Okay, thank you.
thank you sir.